ఈ మాట ఎందుకు అన్వయం అవుతుందంటే అమ్మ బ్రతికుండగా పెట్టిన అన్నం అమ్మ తింటుంటే కనపడుతుంది నాన్నగారు బ్రతికుండగా పెట్టిన అన్నం నాన్నగారు తింటుంటే కనపడుతుంది శరీరం విడిచిపెట్టేసిన తర్వాత పెట్టిన అన్నం అమ్మకి వెడుతోందని శరీరం విడిచిపెట్టిన తరువాత విడిచిపెట్టిన నీళ్లు తండ్రి గారికి వెడుతున్నాయని దేని చేత విశ్వాసం పొందాలి అంటే ప్రమాణవాక్కు చేతు ఏది ప్రమాణం శాస్త్రం ప్రమాణం తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యకార్యం వ్యవస్థితవు కొన్ని కొన్ని కంటికి కనపడవు కానీ జరుగుతాయి నేను ఇక్కడ కూర్చుని ఢిల్లీలో ఉన్న మా అబ్బాయికి మనీ ఆర్డర్ కడితే ఈ డబ్బు వితుక్కుని వితుక్కుని పట్టుకెళ్ళి ఢిల్లీలో మా అబ్బాయికి ఇస్తారు ఇక్కడ నేను కట్టిన డబ్బు మా అబ్బాయికి అందుతోందా లేదా మనం పట్టుకు పెట్టుకున్న వ్యవస్థలో పరమేశ్వరుడు పెట్టిన వ్యవస్థలో కూడా మూడు తరాలు దాటే పర్యంతం పెట్టినటువంటి శ్రాద్ధ కర్మ చేత వాళ్ళకి అందుతుంది వాళ్ళకి దాహం వేస్తుంది ప్రతి అమావాస్యకి నెలకి ఒక్కరోజు ప్రతి అమావాస్య నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకి పితృదేవతలు గుమ్మం ముందుకు వస్తారు ఆ రోజు తప్పకుండా పితృదేవతల పేరు చెప్పి బ్రాహ్మణుడికి పొత్తరిస్తారు పొత్తర అంటే పొడి పదార్థములు అని అలా ఇవ్వకపోతే కనీసం రెండు చేతులు ఊపి చూపించాలి ఇక కర్మ చేయవలసిన రోజు వాళ్ళ శరీరం విడిచిపెట్టేసిన రోజు ఆ రోజు కడుపున పుట్టినటువంటి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కలుసుకోవాలి కర్త మగపిల్లవాడు ఆ కారణం చేత వెనక పుట్టిన పిల్లల చేతులు పైకి పెట్టి మొట్టమొదట పుట్టిన వాడు ఎవరుంటాడో వాడి చెయ్యి కింద పెట్టి ఇలా చెయ్యి తిప్పి బొటన వేలు మించి నీరు విడిచిపెడతారు ఒక్కొక్క దానికి ఒక్కొక్క సంకేతం ఉంటుంది ఇలా ఇస్తే దేవతార్చన ఇలా ఇస్తే భిక్ష ఇలా ఇస్తే పితృకార్యంలో విడిచిపెట్టాడు ఇలా విడిచిపెట్టిన నీరు ఏది ఉంటుందో అది పెద్ద కొడుకు చేతుల మించి పడుతున్నప్పుడు పితృదేవతలు ఆ నీళ్లు పట్టి తాగుతారు తాగి దాహోపశాంతి పొందుతారు అలా పితృదేవతలకు చెయ్యవలసినటువంటి శ్రాబ్ధాన్ని శ్రద్ధతో చెయ్యాలి కాబట్టి దానికి శ్రాద్ధము అని పేరు పెట్టారు ఇంకొక పేరు పెట్టలేదు ఆ కర్మ చేసేటప్పుడు తనకి ఏముందో తను ఏం తింటున్నాడో దానికి తగినట్టుగా చెయ్యాలి దానికి మించి చేయకూడదు దానికి తక్కువ చేయకూడదు దానితో సమానంగా ఉండాలి ఉదాహరణకి నేను రోజూ చక్రకేళి అరటి పండు తింటాననుకోండి ఆ రోజు శ్రాద్ధంలో చక్రకేళి అరటి పండే వాడాలి నేను రోజు చిన్న అరటిపండు ఏదో పావలాకి నాలుగిచ్చే అరటిపండ్లు కొనుక్కు అనుకోండి ఆ అరటి పండే వాడాలి తప్ప ఆ రోజు చక్రకేళి అరటిపళ్ళు తెచ్చి వాడకూడదు అందుకే శ్రీరామాయణంలో రామచంద్రమూర్తి ఆ తండ్రి దశరథ మహారాజు గారు మరణించారు అన్న విషయం కూడా తెలుసుకోలేని స్థితిలో ఉంటాడు అరణ్యవాసానికి వెళ్ళిపోయి ముందు పరిగెత్తుకుంటూ వెళ్ళిన భరతుడు చెప్తాడు దశరథ మహారాజు గారు శరీరం విడిచిపెట్టేశారు వెంటనే రాముడు స్నానం చేసి గారపిండి ముద్దలు ఆ దర్భల మీద ఉంచుతాడు వెనక కౌశల్యామాత పెద్దది కాబట్టి కష్టపడి వస్తూ ఉంటుంది వస్తూ గారపిండి ముద్ద చూసి ఏడుస్తుంది నా కొడుకు ధర్మాత్ముడు గారపిండి ముద్దని దర్భల మీద ఉంచి తద్దినం పెట్టాడు తండ్రికి అంటే రాముడు ఇవాళ గారపిండి తింటున్నాడు అంటే తను ఏది తింటున్నాడో దానితోటే శ్రాద్ధకర్మ చెయ్యాలి అలా శ్రాద్ధకర్మ చేసేటప్పుడు సాధ్యమైనంత వరకు రెండు విషయాలు జాగ్రత్తగా పాటించవలసి ఉంటుంది ఒకటి అన్నదమ్ములందరూ కలుసుకోవాలి అలా అన్నదమ్ములు కనీసం తల్లిదండ్రులు శరీరం విడిచిపెట్టిన రోజున కూడా కలవకపోతే వాళ్ళు ఏడుస్తారు ఇంత దిక్కుమాలిన బిడ్డల్ని కన్నా కనీసం ఆ రోజున తల్లిదండ్రుల కోసం కలవడం అనేటటువంటిది ప్రధాన కర్తవ్యం అసలు తల్లి తండ్రి శరీరం ఎప్పుడు వి విడిచిపెట్టారో కూడా జ్ఞాపకం లేకుండా ఆ రోజున అన్నదమ్ములు కలవకపోతే అంతకన్నా అన్యాయమైన జీవితం శాస్త్రంలో ఇంకోటి ఉండదు కాబట్టి తన భార్యతో కలిసి తాను ఉంటే ఆ రోజున పచనం చేసిన పదార్థాలతో శ్రాద్ధం పెట్టాలి అంటే వంట చేసిన పదార్థాలతోనే తద్దినం పెట్టాలి ఒకవేళ ఏ కారణంచేతనైనా భార్య పక్కన లేకుండా తాను ఉండవలసిన ఇంట్లో ఉండకుండా తాను దూరదేశంలో ఎక్కడో ఉండిపోయాడు అనుకోండి చాలా దూర ప్రదేశంలో ఉండిపోయాడు కదిలి రావడానికి అవకాశం లేదు భార్య తన దగ్గరికి రావడానికి అవకాశం లేదు భార్య వేరొక చోట ఉండిపోయింది అటువంటి పరిస్థితి ఉత్పన్నమైతే పొడిగా ఉన్నటువంటి పదార్థంతో పెట్టాలి అందుకే భార్యా సహితుడై వండి పెట్టినటువంటి శ్రాద్ధమే పరమోత్కృష్టమైన శ్రాద్ధం దాన్ని అన్నశ్రాద్ధము అని పిలుస్తారు అలా పెట్టలేకపోతే కనీసంలో కనీసం పొడి పదార్థాలు ఇస్తారు అంటే బియ్యం పొడిగా ఉన్నటువంటి కూరగాయలు చింతపండు ఇలాంటివన్నీ ఇస్తారు పొత్తరా అని పిలుస్తూ ఉంటారు అలా ఇస్తారు దాన్ని ఆమశ్రాద్ధము అని పిలుస్తారు అలా ఆమశ్రాద్ధం కూడా పెట్టడానికి తన దగ్గర ఏమీ లేని స్థితిలో తానుంటే పిష్టచూర్ణ శ్రాద్ధము అని పెడతారు అంటే బియ్య పిండి కానీ ఔషధుల యొక్క పిండి అంటారు ఔషధులంటే ఒకసారి పంట పండితే తెచ్చి దాచి మళ్ళీ భూమిలో వేస్తే మళ్ళీ పండే వాటిని ఔషధలు అంటారు అవి గోధుమలు ధాన్యం ఇవన్నీ ఔషధుల కిందకు వస్తాయి అటువంటి వాటిని చూర్ణం చేసి ఆ పిండితో శ్రాద్ధకర్మ నిర్వహిస్తారు అలా నిర్వహించినటువంటి శ్రాద్ధం పిష్టచూర్ణ శ్రాద్ధం అంటారు ఇందులో దేనికన్నా ఏది ఎక్కువ అన్న మాట ఉండదు ఏదైనా శ్రద్ధతో పెట్టాడా లేదా ఆ పరిస్థితిని బట్టి పెట్టాడా లేదా భార్యతో ఉన్నాడు అన్నశ్రాద్ధం భార్య పక్కన లేదు ఎక్కడో ఉన్నాడు తను వంట చేసి పెట్టడానికి అవకాశం లేదు అటువంటప్పుడు ఆమశ్రాద్ధం ఆమశ్రాద్ధం పెట్టడానికి కూడా తగిన అవకాశం లేని స్థితిలో ఉన్నాడు పిష్టచూర్ణ శ్రాద్ధం శ్రాద్ధం విషయంలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి అసలు ఆ పరిస్థితిని ప్రోత్సహించకుండా ఉండడం మంచిది అంటారు కేవలం ద్రవ్యం ఒక్కటే ఇవ్వడం అది హిరణ్య శ్రాదం అంటారు అంటే తాంబూలంలో ఒక బ్రాహ్మణుడు భోజనం చేస్తే ఎంత సొమ్ము అవసరం అవుతుంది అన్నది లెక్క కట్టి ఆ సొమ్ముని తీసుకొచ్చి తాంబూలంలో పెట్టి ఆ రోజున తండ్రి